నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
పద్దెనిమిదవ పాసురమండి. உந்து மதகளித்தன் ஓடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கோ கோழியழைத்தனகாண் மாதவி பந்தல் மேல் பலகால் குயலினங்கள் கூவினகாண் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாடா செந்தாமரைக் கையால் சீரார் வளையுலப்பா வந்து திறவாய் మగళందేలోరెంబావాయ్. తాత్పర్యము: ఏనుగులతో పోరాడగలిగిన వాడు, మదము స్రవించుచున్న ఏనుగుల ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములలో శత్రువులను చూచి వెనుకంజ వేయని భుజబలము కలవాడును అగు నంద గోపుని కోడల, పరిమళము గుమ్మరించు కేశపాశము కలదానా, ఓ నీలాదేవి, తలుపు గడియ తీయుము. కోళ్ళు అంతటను చేరి అరుచుచున్నవి. మాధవీలత ప్రాకిన మందిర ప పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి. కనుక తెల్లవారినది చూడుము. బంతి చేతితో పట్టుకొనిన దానా, మా బావ గుణములను కీర్తించుటకు వచ్చియున్నాము. నీవు సంతోషముతో లేచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లు గల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.